దేవునికి స్తోత్రం. దేవుని కృపను బట్టి మరొక పర్యాయం మీతో కలిసి వాక్య ధ్యానం చేసే భాగ్యము ప్రభు నాకు ఇచ్చినందుకు దేవునికి వందనాలు. మీకు నా వందనాలు. దేవుడి కృప మీకు తోడైయుండును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిన్నటి దినాన నేను మాట్లాడుతూ మత్తయి సువార్త 6:6 మీకు చూపించాను. రహస్యమందు చూచుచున్న దేవుడు ప్రతిఫలం ఇచ్చేవాడని. నిన్నటి దినాన మనం చూచుచున్న దేవుడు అనే అంశాన్ని ధ్యానం చేశాం. ఈరోజు ప్రతిఫలం ఇచ్చు దేవుడు. అవును, మత్తయి 6:6లోని ప్రతిఫలం ఇస్తాడని ఉంది. రూతు గ్రంథం 2వ అధ్యాయం 12వ వచనాన్ని కూడా చదివితే బోయజు రూతుతో ఇలా అన్నాడు, అమ్మా రూతు, నువ్వు చేసిన దానికి యెహోవా ప్రతిఫలం ఇచ్చును అని. దేవుని బిడ్డలారా, మనం దేవుని పక్షంగా దేవుని కొరకు నీవేది చేసినా అది మంచా చెడా, దానికి ప్రతిఫలం దేవుడు ఇస్తాడు. చాలాసార్లు దేవుని సేవలో మనం చేసిన కార్యాలు పాస్టర్ గారు గుర్తించకపోయినా, సంఘం గుర్తించకపోయినా మనం బాధపడతాం. బాధపడకండి. ప్రతిఫలం ఇచ్చేది పాస్టర్ గారు కాదు, సంఘము కాదు. పాస్టర్ గారు ఇస్తే పొగుడుతారు, సంఘం ఇస్తే నువ్వు ఇచ్చిన వస్తువు మీద నీ పేరు రాస్తారు, అంతే. కానీ దేవుడు ప్రతిఫలం ఇస్తే ఒకవేళ నీకు ఇవ్వకపోయినా నీ పిల్లల పిల్లలకైనా ప్రతిఫలం ఇస్తాడు. అందుకే 4 ఉదాహరణలు మీకు, అంటే ఇటు 2 వ్యతిరేకంగా, 2 మంచిగా, ఒకటి పాజిటివ్, 2 పాజిటివ్, 2 నెగిటివ్గా మీకు చెప్తాను ఉదాహరణలు బైబిల్లో. దేవుని ప్రియబిడ్డలారా, న్యాయాధిపతుల గ్రంథం మొదటి అధ్యాయం 1 నుంచి మనం చదివితే అదోని బెజెక్ అని ఒక రాజు కనబడతాడు. ఈ రాజు కనానీయులు రాజు. యెహోషువ చనిపోయిన తర్వాత ఆ భూభాగాన్ని ఆక్యుపై చేసుకోవడానికి యూదులు సిమియోనీయులు సహాయం చేసుకుని యుద్ధానికి వెళ్తారు. ఆ యుద్ధంలో అదోనీలో 10,000 మంది చచ్చిపోతారు. రాజు పారిపోతాడు బెజెక్. యూదులు యూదావారు వాళ్ళని పరిగెత్తుకెళ్ళి పట్టుకొని అతను తీసుకొచ్చాక యూదావారికి ఒక ఆలోచన వచ్చింది. అందరినీ చంపేశారు, 10,000 మందిని చంపారు. కానీ ఈ బెజెక్ అనే రాజుని చంపబుద్ధి కాకుండా రెండు చేతుల బ్రొటన వేళ్ళు, 2 కాళ్ళ బ్రొటన వేళ్ళు తీసేశారు. తీయాలనిపించింది ఎందుకు వాళ్ళకి, తీసేశారు. తీసేసి పక్కన పడేశారు. అప్పుడు అదోని బెజెక్ సాక్ష్యం చెప్తున్నాడు. చదువుకోండి న్యాయాధిపతులు మొదటి అధ్యాయం 1 నుంచి 7 వచనాలు. ఏమని చెప్తున్నారు తెలుసా? నేను నాకు దొరికిన మనుషులను 70 మందిని బ్రొటన వేళ్ళు కోసేసి నా మంచం కింద పడి ఉన్నారు. నేను చేసినట్లే దేవుడు నాకు చేశాను, నేను చేసినదే నా మీదకి దేవుడు రప్పించాను అని ఆయన సాక్ష్యం చెప్తున్నాడు. అదోని బెజెక్ అనే రాజు అందరి బ్రొటన వేలు కోయించాడట. యూదులు అందరినీ చంపారు 10,000 మందిని, కానీ ఈయన మాత్రం ఈ బ్రొటన వేలు కొయ్యాలనిపించింది. కారణం ఏంటంటే దేవుడు తగిన ప్రతిఫలం ఇస్తాడు.
రెండో ఉదాహరణ మీకు చెప్తాను. సంసోన్ గారికి దేవుడు బలం ఇచ్చాడు. ఆయన ఏదో కుస్తీ పట్టు తిన్న దాన్ని బట్టి వచ్చింది కాదు. ఆ బలం ఎందుకు ఇచ్చాడంటే ఫిలిష్తీయుల చేతిలోంచి ఇశ్రాయేల్ని విడిపించడానికి దేవుడు అభిషేకించుకొని నాజీరు చేసుకొని ప్రత్యేకించుకొని ఆయనకు ఆ బలం ఇచ్చాడు. అయితే ఈ సంసోన్ ఏం చేశాడు తెలుసా? న్యాయాధిపతులు 14వ అధ్యాయం మొదటి వచనంలో తిమ్నాతుకెళ్ళి ఫిలిష్తీయుల స్త్రీలను చూశాడు. ఇతను కాళ్ళతో కానీ చేతులతో కానీ నోటితో కానీ పాపం చేసినట్టుగా ఉండదు, కంటితోటే పాపం చేస్తాడు. తిమ్నాతుకు వెళ్ళాడు. వెళ్ళి అక్కడ ఒక ఫిలిష్తీయులు అసలు ఎవరి చేతిలోంచి యూదులను విడిపించడానికి దేవుడు ఈ బలం ఇచ్చాడో ఆ స్త్రీనే చూశాడు. ఆమెను పెళ్లి చేసుకున్నాడు. ఆమెతో జీవించడానికి ఇష్టపడితే తల్లిదండ్రులు నెమ్మదిగా బతిమలాడి నయానో భయానో విడిపించారు. అయిపోయింది ఆ సమస్య. అక్కడితో మళ్ళీ ఆగలేదు. 16వ అధ్యాయం మొదటి వచనానికి వస్తే ఇప్పుడు గాజాకి వెళ్ళాడు. ఇప్పుడు మనం వార్తల్లో వేస్తున్నాం కదా గాజా స్ట్రిప్ అని, అక్కడికే వెళ్ళాడు. అక్కడ గాజాలో వేశ్యను చూశాడు. ఆమెతో ఉండడానికి ఇష్టపడ్డాడు, శయనించాడు, ఆమెతో జీవితం గడపడానికి ఇష్టపడ్డాడు. మీకు తెలుసు, ఆమె ద్వారా మొత్తానికి బలం తెలుసుకుంది, శత్రువులకు అప్పగించింది. ఇప్పుడు సంసోను శత్రువులకు దొరికేశాడు. దాగోను గుడిలో కట్టేశారు, ఎగతాళి చేస్తున్నారు, చాలా మాటలు అంటున్నారు. అంటూ అంటూ కాలు ఎరగొడదాం, చేతులు ఎరగొడదాం, నడుము ఎరగొడదాం అనుకోలేదు వాళ్ళు. న్యాయాధిపతులు 16:21 చూడండి, అతని కండ్లు పీకేశారు. సంసోనికి ఏ దెబ్బలో కొట్టకుండా కళ్ళు పీకేయడం ఏంటి? ఎందుకంటే మనోడు కన్నే చెడిపోయింది. తిమ్నాతుకి వెళ్ళినా ఆడవాళ్ళ, ఏ ఊరు వెళ్ళినా మనోడు చూసేది ఆడవాళ్ళనే. ఆయన చూపు దయగలిగిన చూపు కాదు, ఆయనది మోహపు చూపు. అందుకే దేవుడు ఆయన కండ్లు పీకించేశాడు. దేవుని బిడ్డ, ఇలాగ చెప్పుకెళ్తే చాలా సమయం ఉంది. దేవుని అవసరమైతే ఇంకో ఎపిసోడ్లు ఇంకా చాలా చెప్తాను. బ్రొటన వేలు కోయించిన వాని యొక్క బ్రొటన వేలు దేవుడు కోయించాడు. కళ్ళతో పాపం చేసిన వాని యొక్క కళ్ళను దేవుడు పీకించేశాడు. అది దేవుడిచ్చే ప్రతిఫలం. పాజిటివ్గా మీకు చెప్తాను. నోవహును దేవుడు వాడగట్టమన్నాడు. నోవహు వాడకట్టమన్న దేవుడు డబ్బులేమి ఇవ్వలే, వనరులు ఏమీ ఇవ్వలేదు, కట్టు అన్నాడు. బైబిల్ పండితులు బైబిల్ను మనం ధ్యానం చేస్తే మనకు విషయం అర్థమవుతుంది. నోవహు షేతు సంతతిలో పుట్టాడు. కయ్యను సంతతికి ఆస్తులు ఉన్నాయి, షేతు సంతతిలో ఏమీ లేవు, భేదవాడే. ఒక ఎకరన్నర పొలం ఉండుంటుంది. పాస్టర్ గారు ఎకరన్నర ఉందో మీకు తెలుసా అంటే కాదు, ఉదాహరణ చెప్తున్నానండి బాబు. పంచితే కొడుకులు ముగ్గురికి 3 ఎకరాలు 3 అర ఎకరాలు వచ్చును. కానీ దేవుని బిడ్డలారా, ఉన్న పొలం అంతా అమ్మేసి, ఉన్న బంగారం అమ్మేసి, ఉన్న ఆస్తి అంతా అమ్మేసి, తను ప్రయాసపడి తన పిల్లలతో ప్రయాసపెట్టి వాడను 120 సంవత్సరాలు నిర్మించాడు. దేవుడు ఏ విధమైన ఆర్థిక సహాయం ఆయనకు పంపలేదు.
ఉన్నదంతా పోగొట్టుకొని ఓడ కట్టాడు. దేవుడు చెప్పినట్టుగా జలప్రళయం వచ్చింది. 40 దివారాత్రులు కుంభవృష్టి కురిసింది. 6 నెలల తర్వాత వడగాల్పులు వేసి నీరు ఆరిన తర్వాత భూమి మీద దిగి వస్తే, ఒకవేళ నోవహు తన పిల్లలకి తను సంపాదించిన ఆస్తి ఇస్తే అరెకరం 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 వచ్చినేమో కానీ, జలప్రళయం తర్వాత భూమి అంటూ ఉందంటే భూమి వీళ్ళ ముగ్గురికే చెందుద్ది, షేము హాము యాపెతులకే. ఇది నాది అనేవాడు లేకుండా దేవుడు ఇచ్చాడు. అందుకే దేవుడు ఏదైనా ఇస్తే గిన్నె నిండి పొర్లినట్టు ఇస్తాడు, ఎక్కువగా ఇస్తాడు. ఎందుకు ఇస్తాడంటే తినేసి అజీర్తి చేసుకోమని కాదు, పక్కవాడు కూడా పెట్టమని. దేవుని బిడ్డ, దేవుడు భూమి ఇచ్చాడు నోవాహు దేవుని కొరకు. నోవాహు పిల్లలకు దేవుడు భూమి ఇచ్చాడు. మరొకటి చెప్పన, యెహోషువ గ్రంథం 2వ అధ్యాయంలో రాహాబు వేశ్య మనకు కనబడుతుంది. వేగుల వారు వచ్చినప్పుడు తన ఇంటిని వారిని దాచడానికి ఇచ్చింది. తర్వాత వారిని దింపేసింది, పంపించేసింది. అవసరమైనప్పుడు తన ఇంటిని దేవుని పరిచర్యలో ఇచ్చింది. అందుకే మనం యెరికో అంతా కూలిపోద్ది, యెరికో కోటకోటలు కూలిపోతాయి, యెరికోలో ఉన్న రాజుగారి కోట కూలిపోద్ది, మంత్రి గారి ఇల్లు కూలిపోద్ది, సైన్యాధిపతి ఇల్లు కూలిపోద్ది, ఉన్నతమైన ధనవంతులు ఇల్లు అన్నీ కూలిపోయాయి, సర్వనాశనమైంది. కానీ యెహోషువ గ్రంథం 6వ అధ్యాయం 25వ వచనం చదువుకుంటే, 24, 25 చదువుకుంటే, రాహాబు వేశ్య ఇల్లు నిలబడి ఉంది, ఆమె నేటికిని ఇశ్రాయేలుతో నివసిస్తుంది అని చదువుతాం. అంతేకాకుండా యేసుక్రీస్తు వంశావళిలో కూడా ఆమె తీసుకున్నాడు అనుకోండి. ఈరోజు ఇల్లు ఇచ్చిన రాహాబు వేశ్య ఇల్లు కూలిపోకుండా దేవుడు కాపాడాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, నీవు చేసిన దానికి దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. నువ్వు దేవుని కొరకు, దేవుని సేవకుని పక్షంగా నువ్వు చేసిన దానికి, దేవుని సేవలో నువ్వు చేసిన దానికి, దేవుని కొరకు నువ్వు కోల్పోయిన దానికి ఖచ్చితంగా ఆయన ప్రతిఫలం ఇస్తాడు. సహజంగా క్రైస్తవులుగా మనం చిన్న పొరపాటు చేస్తాం. పాస్టర్ గారు పొగడాలనో, గుళ్ళో మన పేరు చదవాలనో, మనం ఇచ్చిన వస్తువు మీద పేరు ఉండాలనో, అంటే మనుషుల నుంచి మన ప్రతిఫలం కోరుతాం. మనుషుల నుంచి ఇచ్చే ప్రతిఫలం సామాన్యంగా ఉంటుందేమో కానీ దేవుడిచ్చే ప్రతిఫలం అసమానంగా, ఉన్నతంగా, గిన్నె నిండి పొర్లినట్టుగా ఉంటుంది. అందుకే దేవుని బిడ్డలైన మనము మన ప్రతిఫలము దేవుని దగ్గర నుంచి ఆశించాలి. నువ్వేదైనా దేవుని కొరకు చేసి నన్ను ఎవరు గుర్తించలేదు, నన్ను ఎవరు పట్టించుకోలేదు, నన్ను ఎవరు లెక్క చేయలేదు అని మనం బాధపడుతున్నావా? లేదు, నీకు ఇస్తాడు. నీకు ఇవ్వకపోతే నీ పిల్లలకి ఇస్తాడు. నీ పిల్లలకి ఇవ్వకపోతే ముని మనవళ్ళ దాకైనా ఇస్తాడు ఆయన. ఆయన ప్రతిఫలం ఇచ్చి దేవుడు అని గుర్తెరిగి దేవుని కొరకు మంచి కార్యాలు చేద్దాం. దేవుడు అట్టి కృప మనకు దయచేయునుగాక. ఆమేన్.